రామకృష్ణారెడ్డి గారు ఎంత మెజార్టీతో గెలుస్తారు?
ఒక యాభై వేల మేరతో గెలుస్తాడు మేడం.
ఎంపీగా అనిల్ కుమార్ యాదవ్ గెలుస్తారా?
అనిల్ కుమార్ యాదవ్ కంపల్సరీ గెలుస్తాడు. ఎందుకంటే యువకుడు, ఉత్సాహవంతుడు, మా పల్నాడుకి మంచి చేద్దామని వచ్చాడు అతను. వరకపూడి అనేది ఉంది కదా, అతను దాన్ని ఖచ్చితంగా నెరవేరుస్తానని అనుకుంటున్నాను. మా ఎమ్మెల్యే గారు ఏంటంటే గడప గడప తిరుగుతాడు, పథకాలు అందరికీ అందినా లేదని కనుక్కుంటాడు. అందరికీ చేయూత, అమ్మఒడి అన్నీ అందరికీ అందాయి. అందరూ ఖచ్చితంగా ఈసారి రామకృష్ణారెడ్డి గారిని యాభై వేల మేరతో గెలిపిస్తారు.
Okay, thank you. మీ పేరు?
నా పేరు శ్రీని మేడం. నేను లింగా నేను లింగాపురం లింగాపురం నుంచి వచ్చాం.
ఏ ఊరు నుంచి వచ్చారు? ఎంత మెజార్టీతో గెలుస్తారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు?
పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి మా ఊరు మొత్తం వేసేదానికి నేను లింగాపురం సర్పంచ్ని. మాకు అందుబాటులో ఉండే వ్యక్తి ఆయన. రేపు ఇరవై ఇరవై ఎనిమిది రోజులు టైం ఉంది. బ్రహ్మారెడ్డిని ఇక్కడ నుంచి తరిమి కొట్టే రోజు ఇరవై ఎనిమిది రోజులు టైం ఉంది, కేవలం ఇరవై ఎనిమిది రోజులు టైం ఉంది. అందుకని ఈరోజు మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయాలని చెప్పేసి మొత్తం కూడా కదిలి వచ్చాము. లింగాపురం గ్రామస్తులు కానీ ఎవరైనా సరే, ఎందుకంటే మాకు అమ్మ ఒడి పథకం మొత్తం పథకాలు మొత్తం మాకు అందజేశారు.
ఎంతమంది వచ్చి ఉంటారు? ఆల్మోస్ట్
ఆల్మోస్ట్ ఫిఫ్టీ థౌసండ్ వచ్చారు ఇప్పటికి. ఇంకా ఇంకొక ఫిఫ్టీ థౌసండ్ వస్తారు ఇప్పటికి. ఇప్పటికైతే ఒక ఫిఫ్టీ థౌసండ్ వచ్చారు, ఇంకొక ఫిఫ్టీ థౌసండ్ వస్తారు. కేవలం మొత్తం ఈ రోజు మొత్తం కూడా ఒక లక్ష మంది వస్తారు ఈ రోజు.
నేను సచివాలయం కన్వీనర్ని. నేను పుట్టిన కాడి నుంచి వేరే ఎమ్మెల్యేని చూడలా. మాకు తెలిసిన ఎమ్మెల్యే ఒకటి రామకృష్ణారెడ్డి. ఏ రెడ్డి వచ్చినా కానీ ఆయన పీకేది లేదు, ఈసేది లేదు.
ఎంత మెజార్టీతో గెలుస్తారు?
దాదాపు నలభై వేలు మెజార్టీతో.
అనిల్ కుమార్ యాదవ్ గారు
ఆయన లక్ష పైన ఇంకా అన్లిమిటెడ్. అది అది ఇంకా మామూలు ఏమైనా కాదు, అన్లిమిటెడ్. ఆయన పవర్ఫుల్ మామూలు కూడా దద్దరిల్లిపోయింది ఈసారి మార్చేలా.
ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
రెగ్యులర్ తండ పక్కన.
ప్రెసిడెంట్
ఓకే.
ఏ ఊరు నుంచి వచ్చారు?
తాళ్లపల్లి.
తాళ్లపల్లి. ఎంత మెజార్టీతో గెలుస్తారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎంపీగా?
ముప్పై వేలు నలభై వేలు పక్కా. ఎంపీహెచ్ లచ్చ. బెమ్మారెడ్డికి ఏం లేదండి. బెమ్మారెడ్డి దేనికి అసలు? ఆయన ఒక ఇంటి రాడు, ఒక పది రాడు. ఆయన ఎప్పుడో వచ్చాడు. ఏ ఆయన ఉండేది గుంటూరులో. ఏం చేస్తున్నాడు అసలు ఆయన బెమ్మారెడ్డి? దేనికని అసలు బెమ్మారెడ్డి? దా అసలు జగన్ వస్తే అమ్మఒడి, విద్యా దీవెన, పింఛన, బియ్యం ఇంటికి వచ్చింది జగన్. చంద్రబాబు ఇచ్చిందండి. చంద్రబాబు అయితే లైన్లో నిల్చోవాలి. అన్ని గుల్ల వల్ల పింఛన్ అయితే మంచిగా లైన్లో నిల్చోవాలి. బియ్యం కల్లా లైన్లో, విద్యా దీవెన అన్ని ఇంటికి వచ్చి పోతుంది జగన్. అదండి.
ఇప్పుడు పథకాలు ఎలా ఉన్నాయి?
బాగున్నాయండి పథకాలు.
Okay, thank
Jagan గారు అభిమాని శ్రీరాంపురం తండా నుంచి వచ్చామండి.
ఎంత మెజార్టీతో గెలుస్తారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు?
ఇరవై వేల దాకా మెజార్టీతో గెలుస్తారండి ఈజీగా. గెలిచేది రామకృష్ణారెడ్డి అండి. దీని ఎంపీగా అనిల్ కుమార్ యాదవ్ తిరిగే లేదండి.
ఎంపీగానండి అనిల్ కుమార్ యాదవ్ గారు
ఖచ్చితంగా అయితే వాళ్ళిద్దరే గెలుస్తారు. అఖండ మెజార్టీతో గెలిపిస్తామని మేము వచ్చాము. ఏం లేదు, అంతే.
నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు.
నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు కొట్టేస్తాం సీట్లు. జై జగన్.
వచ్చారు?
రాజానగరం.
ఎక్కడది?
రాజానగరం అంటే దుర్గి మండలం. దుర్గి మండలం ఎక్స్ సర్పంచ్ని వాళ్ళ నాన్నగారి టైంలో ఎక్స్ సర్పంచ్ రెండు వేల ఆరులో. ఇవాళ కూడా ఆయన వాళ్ళ నాన్నగారు చేసిన సంక్షేమ పథకాల కోసం ఈయన కూడా అట్లనే చేస్తుండు కాబట్టి మళ్ళీ మళ్ళీ కూడా మేము రాగలుగుతున్నాం. ఇదిగోండి మళ్ళీ
ఎంత మెజార్టీతో గెలుస్తారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు?
అమ్మా
ఎంత మెజారిటీతో గెలుస్తారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి?
మాకు తెలిసి మరి లోకడు ఎంత గెలితే అంత గెలుతాడని అనుకుంటున్నాం.
అనిల్ కుమార్.
యాదవ్ గారు
అనిల్ కుమార్ యాదవ్ గారు కూడా గెలుస్తారని అనుకుంటున్నాం. ఏంది?
నుంచి వచ్చారండి?
కల్లకుంట నుంచి.
ఎంతమంది వచ్చారండి?
మా ఊరు నుంచా? మా ఊరు నుంచి ఒక ఏడు వందల మంది వచ్చారు.
ఎంత మెజార్టీతో గెలుస్తారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు?
పదిహేను పదిహేను వేల మెజార్టీతో గెలుస్తాడండి.
ఆ, అనిల్ కుమార్ యాదవ్ గారు?
అనిల్ కుమార్ యాదవ్ గారు ఎనభై వేల ఎనభై ఐదు వేల మెజార్టీ వస్తుంది నియోజకవర్గం లెవెల్లో. ఏది మొత్తం అది.
ఏ ఊరు నుంచి వచ్చారు?
కారంపూడి తండా.
కారంపూడి తండా. ఎంతమంది ఎంత మెజార్టీతో గెలుస్తారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు?
కదరా ముప్పై ఐదు వేలు
అనిల్ కుమార్ యాదవ్ గారు?
ఆయన అనుకుంటున్నాం. మళ్ళా జగన్ రావాలని కోరుకుంటున్నాం మేము.
నా పేరు జ్యోతిబాయి, జ్యోతిబాయి.
ఏ ఊరు నుంచి వచ్చారు?
కారంపూడి తండా.
ఎంతమంది వచ్చారండి కారంపూడి?
మేమా ఐదు ఐదు వందల మంది పైగానే వచ్చాం.
ఎంత మెజార్టీతో గెలుస్తారు? ఎంత మెజార్టీతో గెలుస్తారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి?
వెయ్యి మా మా తండా వరకు వెయ్యి మెజార్టీ పైనే, కింద మాత్రం లేదు.
అనిల్ కుమార్ యాదవ్ గారు? అనిల్ కుమార్ యాదవ్ గారు
ఆయన ఐదు వేలు మంది పైనే.
ఆ.
పల్నాడు జిల్లా అనిల్ కుమార్ యాదవ్ కానీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కానీ పందులు గుంపుకు వస్తారు, సింగిల్గా వస్తారు. That is Ramachandra. నేను చెప్పినట్టే పిన్నెల్లి రామకృష్ణ కూడా that is Ramachandra అన్నట్టు పోతుండు, సాగి వెళ్ళిపోతుండు, తిరిగే లేదు. ఇరవై నాలుగు మొత్తం తిరగలేదు. జై జగన్, జై జగన్.
చంద్రబాబు ఓటేసా కానీ నేను ఇది చేస్తాను అది చేస్తాను మొత్తం చెప్పారమ్మా. ఇప్పుడు మొత్తం మీకు ఇంటికి ఒక జాబ్ ఇస్తాం, ఇదో జాబ్ మొత్తం చెప్పారు. ఇలా ఇప్పుడు ఏమొచ్చి మొత్తం మాకు వెన్నుపోటు పొడిచారు. మహానుభావులు ఇప్పుడు వచ్చారు, బాగానే చేస్తున్నారు. ఇప్పుడు మా ఎదురుగానే మేము గెలిపించుకుంటాం. పిన్నెల్లి రామకృష్ణని మంత్రిగా చూస్తాము, జగన్ అన్న కూడా సీఎం చేస్తాము. ఇది పక్కండి.